భాగవతము దశమస్కంధము పూర్వభాగం మనం చదువుకుంటున్నాం. రుక్మిణీదేవి అగ్నిద్యోతనుడు అనే బ్రాహ్మణుడితోటి శ్రీకృష్ణ పరమాత్మకు సందేశం పంపించింది. ఓ పద్మనాభ, నీకిక్కడ అడ్డమేమీ లేదు. నువ్వు రేపే రథగజ తురగ పదాతులనే చదరంగ బలాలతో వచ్చి అందరినీ ఓడిచ్చి నీ పరాక్రమమే ఓలిగా ఇచ్చి బలాత్కారంలో రాక్షస వివాహ పద్ధతిలో నన్నెత్తుకుని తీసుకుని వెళ్ళు, నీ వెంట రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పితే కృష్ణ పరమాత్మ ఏం చేశాడు అనేటువంటిది ఈ రోజుటి ఘట్టం అన్నమాట. ఇంకా రుక్మిణీదేవి మాట్లాడుతున్నది. రుక్మిణి, నీవు కన్యాంతఃపురంలో ఉంటావు గదా, నిన్ను వెంటబెట్టుకుని వెళ్ళడానికి ఎలా శక్యమవుతుంది? అలా తీసుకుని వెళ్ళడం అంటే అంతఃపుర రక్షకులను నీ బంధుజనాలను చంపవలసి రావడమే గదా అని నీరజాక్ష నీవు భావిస్తే ఈ రభసతో నిమిత్తం లేని ఒక చక్కని ఉపాయం మనవి చేస్తాను, చిత్తగించు. పెండ్లికి ముందుగా పెళ్లి కుమార్తెను మా ఇలవేలుపు మంగళగౌరిని గొలవడానికి మా వారు పంపుతారు. నేను ఊరి వెలపలనున్న దుర్గగుడికి మొక్కు చెల్లించడానికై నగరి నుండి బయలుదేరి వస్తాను. నీవు అడ్డగింపరాని నడవడి గలవాడవు. ఆ తరుణంలో నన్ను నిరాటంకంగా నీ వెంట తోడ్కొనిపో. నాథ, మహాత్ములు అజ్ఞానరాహిత్యం కొరకు పరమేశ్వరునిలాగా ఏ పరమపురుషుని పాదపద్మాలలో ప్రభవించిన గంగాజలాలలో ఓలలాడనెంచుతారో అట్టి తీర్థపాదుడవైన నీ అనుగ్రహానికి నేను అర్హురాలను కాకపోతే బ్రహ్మచర్య వ్రతనిష్ఠ వహించి 100 జన్మలకైనా నీవే నా పతివి కావాలని నిన్నే ధ్యానిస్తూ నా ప్రాణాలు నీకే అర్పిస్తాను. ఇది నా మనోనిశ్చయం. ప్రాణవల్లభ, నీ మధురవాక్కులు విననోచని చెవుల వల్ల ప్రయోజనం శూన్యం. పురుషోత్తమ, నీవు అనుభవింపని సుందర సుకుమార శరీర లావణ్యం ఎందుకు కొరగాదు. జగన్మోహనమూర్తి, నిన్ను సందర్శింపనోచని కనుల కలిమిదండుగ జీవితేశ్వర, నీ అధర సుధారసం ఆస్వాదింపని నాలుకకు ఫలరసముల ప్రాప్తి ఎందుకు? కమలాక్ష, నీవు ధరించు వనమాలికా సౌరభం ఆఘ్రాణించని ఈ నాసిక ఏల? ధన్యచరిత్ర, నీ పాదపరిచర్యకు ఉపకరించని ఈ జన్మ ఎన్ని జన్మలెత్తినా ఏమి లాభం? ప్రాణేశ, నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేల? పురుషరత్నమా, నీవు భోగింపగాలేని తనులతవలని సౌందర్యమేల? భువనమోహన, నిన్ను పొడగానగాలేని చక్షురింద్రియముల సత్వమేల?
దయిత నీ అధరామృతం బానగాలేని జిహ్వకు ఫలరస సిద్ధియేల నీరజాతనయన నీవనమాలికాగంధమబ్బలేని ఘ్రాణమేల ధన్యచరిత నీకు దాస్యంబుసేయని జన్మమేల ఎన్ని జన్మములకు. ఈ విధంగా అగ్నిద్యోతనుడు రుక్మిణీదేవి పంపిన సందేశం, ఆమె ఆకార సౌందర్యం మొదలైన విశేషాలను వెన్నునకు విజ్ఞప్తి చేసి కర్తవ్యమేమో ఏలినవారే ఆలోచించాలి అంటూ మరల వైదర్భీ వర్ణనకు ఉపక్రమించి ఈ విధంగా అన్నాడు. పల్లవ వైభవాస్పదములు పదములు కనకరంభా తిరస్కారులూరులు అరుణ ప్రభా మనోహరములు కరములు కంబు సౌందర్య మంగళము గళము మహిత భావాభావ మధ్యంబు మధ్యంబు చక్షురుత్సవదాయి చనుదోయి పరిహసితార్థేందు పటలంబు నిటలంబు జితమత్త మధుకర శ్రేణి వేణి భావజాశుగముల ప్రాపులు చూపులు కుసుమశరుని వింటి కొమలు బొమలు చితతోషణములు చెలువ భాషణములు జలజనయన ముఖము చంద్రసఖము. రుక్మిణీదేవి చరణములు చిగురుటాకుల జిగిని మించుతాయి. అరచేతులు బాలారుణ ప్రభవలే మనోహరాలు. కంఠం శంఖం మాదిరి కడు రమణీయం. నడుము ఉన్నదా లేదా అని అనిపిస్తుంది. నెన్నుదురు నిలవంకను గేలి చేస్తుంది. జడ గండు తుమ్మెదల బారును జయిస్తుంది. చూపులు మన్మధుని తూపులు, కనుబొమలు మదనుని వింటి కొనలు, మాటలు మనస్సంతోష సంధాయకాలు. ఆమె వదనం చంద్రబింబం. కృష్ణ, మా వజ్జల మీద ఒట్టు వేసి చెబుతున్నాను, నీకు రుక్మిణి, రుక్మిణికి నీవు ఈడుజోడుగా ఉంటారు. మీకు వివాహం తప్పక జరుగుతుంది. ఆలస్యం ఇంకెందుకు? నీవు నీ వారితో కూడి ఆ వనజముఖిని కొనితేవడానికి వెంటనే బయలుదేరు. వైరివర్గాన్ని నుగ్గునుగ్గుగా వించు, లోకానికి మేలు చేకూర్చు. ఈ రీతిగా పలుకుతున్న ఆ భూసురుని వల్ల విదర్భ రాజకుమారి పంపిన వార్తను, ఆమె రూపము చక్కదనము మున్నగు విశేషాలను ఆ యదుకుల చక్రవర్తి సావధానంగా ఆలకించినాడు.
తన చేతితో అగ్నిద్యోతనుని చెయ్యి పట్టుకుని నవ్వుతూ ఇలా అన్నాడు. పండిత ప్రశంసలు పడసినవాడా, రుక్మిణి మీద నాకు అగ్గలమైన కోరిక కనుకనే రేయి నేనెప్పుడూ నిద్రించి ఎరుగ. రుక్మి మా పెండ్లికి ఓర్వలేక చెడు తలంపుతోనున్నాడని నాకింతకు మునుపే తెలుసు. కొయ్యను మధించి కొత్తదగు అగ్నిజ్వాలను వెలికి తెచ్చిన విధంగా శత్రువర్గాన్ని ఛేదించి కన్యారత్నాన్ని గైకొంటాను. కన్య మీద నా తలపు, కన్య మీద నా తలపు గాఢము కురుకురాదురేయి నాకెన్నడు. నా వివాహము సహింపక రుక్మితలంచు కీడు నే మున్నే ఎరుంగుదున్. పరుల మూకలడంచి కుమారిదెత్తు విద్వన్నుత మామద్రచ్చిన మానుద్రచ్చిన వహ్నిశిఖన్ మానుద్రచ్చిన నవవహ్నిశిఖన్ వడిదెచ్చు కైవడిన్. వచ్చెద విదర్భ భూమికి జొచ్చెద భీష్మకుని పురము సురుచిరలీలన్ తెచ్చెద బాలన్ వ్రేల్మిడి వ్రచెద నడ్డంబురిపులు వచ్చిన బోరన్. నేను విదర్భదేశం వస్తాను, అలవోకగా కుండిన నగరం ప్రవేశిస్తాను, చిటికలో రుక్మిణిని తెస్తాను. విరోధులు నిరోధిస్తే ఆహవరంగంలో హతమారుస్తాను. గోవిందుడు ఈ విధంగా వచించి వివాహ ముహూర్తం ఎప్పుడో అగ్నిద్యోతనుణ్ణి అడిగి తెలుసుకున్నాడు. తన ఆజ్ఞానుసారం సారథి అయిన దారుకుడు శైబ్యం, సుగ్రీవం, మేఘపుష్పం, వలాహకం అనే 4 అశ్వాలను పూంచి ఆయత్తపరచుకుని తెచ్చిన రథాన్ని సిద్ధసంకల్పుడైన శ్రీకృష్ణుడు అగ్నిద్యోతనునితో పాటు అధిరోహించాడు. ఒకే రాత్రి పయనించి ఆనర్తక దేశాలు దాటి వెన్నుడు విదర్భకు విచ్చేశాడు. అక్కడ కుండిన నగరాధిపతి భీష్మకుడు కుమారునకు లోపడి కుమార్తెను శిశుపాలునకిచ్చుటకు ఒప్పుకొని శుభకార్య ప్రయత్నాలు చేయింపసాగాడు. నగరమంతా అలంకరించారు. మండపాలు, సందులు, రాజవీధులు, అంగడి ప్రదేశాలు అన్నింటినీ చిమ్మి శుభ్రం చేశారు. మంచి గంధం కలిపిన నీరు అంతటను చల్లినారు. కలువ పూదండలతో మనోహరములైన నానావిధ తోరణాలు గట్టినారు. అన్ని ఇండ్లను చక్కబరచి కర్పూరముతో కుంకుమతో ముగ్గులు పెట్టి అగరుధూపాలు వేశారు. అన్ని చోట్ల ఆడవారు మగవారు రంగురంగుల వస్త్రాలతో రకరకాల పూదండలతో క్రొంగొత్త వలువలతో నగలతో మైపూతలతో ఒప్పినారు. అనేక మంగళతూర్యాలను పరమ సంతోషంతో మ్రోగించారు. పట్టణమంతా మహావైభవంతో పరిఢవిల్లింది.
ఆ తరువాత భీష్మకుడు శాస్త్రంలో చెప్పిన రీతిగా పితృదేవతలను పూజించాడు. భూసురులకు భోజనం పెట్టించి వారిచే మంగళ ఆశీర్వాదాలు పఠింపజేశాడు. రుక్మిణికి తలంటు స్నానం చేయించి ఆమెను వస్త్రద్వయంతో రత్నాభరణాలతో అలంకరింపజేశాడు. బ్రాహ్మణులు ఋగ్యజుస్సామ అధర్వము అనే 4 వేదాలలోని మంత్రాలతో స్వస్తి పుణ్యాహవాచనములు చేసి నిర్విఘ్నంగా పరిణయ మహోత్సవం పరిసమాప్తి చెందడానికి రక్షాకరణములు గావించారు. పురోహితుడు గ్రహశాంతికై వేదోక్త విధానంతో హోమం గావించాడు. భీష్మకుడు నూత్న దంపతుల క్షేమానికై బ్రాహ్మణులకు నువ్వులు, గోవులు, వెండి, బంగారం, వస్త్రాలు మొదలైన దానాలు చేశాడు. ఆ సమయంలో విదర్భరాజపుత్రిని చేపడతానంటూ మదోన్మత్తుడైన శిశుపాలుడు భటుల పటాలంతో, తేరుల బారులతో, భద్రజాతికి చెందిన కుంజర బృందంతో, కడువడిగా పరుగిడే గుర్రాల పౌజుతో, బంధుమిత్ర సమేతంగా మహాటోపంతో కుండిన నగరానికి వచ్చాడు. బాంధవ సహితులైన బలరామకృష్ణులను తరిమికొట్టి నిరాటంకంగా నెలతను శిశుపాలునకిచ్చి పెండ్లి జరిపిస్తానంటూ జరాసంధుడు, దంతవక్త్రుడు, సాల్వుడు, విదూరకుడు, పౌండ్రక వాసుదేవుడు మొదలైన వారు మదపుటి ఏనుగులు, వీరభటులు, అశ్వములు, అరదములు అనే చతురంగ బలాలతో కదలి వచ్చారు. ఇంకా దేశదేశాల రాజులు పెక్కుమంది వచ్చారు. భీష్మకుడు శిశుపాలునకు ఎదురేగి పూజించి అతనికి ఒకచోట విడిది ఏర్పాటు చేశాడు. ఆ సమాచారం విన్నాడు బలరాముడు. వెన్నుడొక్కడే వెళ్ళినాడు. శిశుపాలునికి సహాయంగా జరాసంధుడు మొదలగు రాజులెందరో కుండినపురానికి పోయినారు. కన్యకను తెచ్చేటప్పుడు కథనం జరుగుతుంది. తమ్ముడు శ్రీకృష్ణునికి సహాయపడవలెనంటూ హలధరుడైన బలభద్రుడు అనుజుడేగిన మార్గాన అసంఖ్యాకమైన సైన్యంతో అరుదించినాడు. ఆ సమయంలో వాలుకన్నుల బాల రుక్మిణి ఏకాంత మందిరంలో కూర్చుని లోకములకు కన్నువంటి వాడైన యదువల్లభుడు తన సందేశం తిలకించి తన్ను చేరరాడేమో అనే సందేహంతో లోలోపల ఆందోళన చెందసాగింది. సుముహూర్తం రేపే, పెండ్లి దగ్గర పడుతున్నది. ఇందీవరశ్యాముడు ఎందుకు రాడబ్బా? నా మనస్సు ఆందోళన చెందుతున్నది. ఆయనకు వార్త అందినదో లేదో? అసలీ భూసురుడు ఎందుకింత ఆలసించాడు? ఇంతకు నా ప్రయత్నం ఫలిస్తుందో ఫలించదో? దైవ నిర్ణయం ఎలా ఉన్నదో ఏమో. మహనీయుడైన ఆ బ్రాహ్మణోత్తముడు ద్వారకకు వెళ్ళినాడో లేదో? మార్గాయాసంతో మధ్యలోనే నిలచిపోయినాడేమో. నందనందనుడు నా సందేశాన్ని విని తప్పుగా భావించినాడేమో. లేక ఇక్కడికే వచ్చియున్నాడో? పరమేశ్వరుడు ఈ పనికి అనుకూలిస్తాడో అనుకూలించడో? గౌరీ మహాదేవి నన్ను కాపాడుతుందో కాపాడదో? ఇంతకు నా అదృష్టం ఎట్లున్నదో ఏమో.
ఘనుడా భూసురుడేగెనో నడుమ మార్గశ్రాంతుడై చిక్కెనో విని కృష్ణుండిది తప్పుగాదలచెనో విచ్చేసెనో ఈశ్వరుండనుకూలింపదలంచునో తలపడో ఆర్యా మహాదేవియున్ నను రక్షింపనిరుంగునో ఎరుగదో నా భాగ్యమెట్లున్నదో. ఇలా అనేక విధాలుగా భావిస్తున్నది. అగ్నిద్యోతనుడు అసలు ద్వారకాపురికి అరిగి ఉండడు, అందుచేతనే వసుదేవ నందనుడు రాలేదని సందేహిస్తుంది. మరల ద్వారకకు వెళ్ళి మాధవుని ఆహ్వానించే ఆత్మబంధువు తనకు ఎవ్వడూ లేడు గదా అని అనుకుంటున్నది. అన్న నీతిమాలి తన్ను శిశుపాలునికి ఇయ్యటానికి సిద్ధపడినాడే అని విచారిస్తుంది. పరమేశ్వరికి తనపై నేడు కృప తప్పింది అని చింతిస్తుంది. కన్యకామణి రుక్మిణి తన మనస్సులోని ఆవేదన తల్లికి చెప్పుకోదు. దిక్కులలో చిరునవ్వు వెన్నెలలు చిందింపదు. ముఖపద్మ సౌరభానికి ముసురుకుంటున్న తుమ్మెదల గుంపును తోలదు. నిదురపోదు. వక్షస్థలాన ఒండొంటితో మెలివడిన ముత్యాల దండల చిక్కు సడలింపదు. తామరసనేత్రుడు వచ్చేదారిపై నిలిపిన చూపులను క్షణకాలమైన పక్కకు మరలింపదు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.